ఆగస్టు 16 నుంచి హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్ర చేపడుతున్నట్లు ఏపీ ఎంఆర్పీఎస్ పెరుగుపోగు వెంకటేశ్వరరావు మాదిగ కర్నూలులో తెలిపారు. నేడు మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాదిగల కృతజ్ఞత యాత్రకు సంబంధించి కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి కెఈ కృష్ణమూర్తి, తెదేపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కార్యదర్శి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు దరూర్ జేమ్స్ ముఖ్య అతిథులుగా హాజరై కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అండగా ఉండడమే కాకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన గొప్ప వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. సీఎంకు కృతజ్ఞత తెలుపుతూ హిందూపూర్ నుంచి ఇచ్చాపురం వరకు కృతజ్ఞత యాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. ఈ యాత్రను జయప్రదం చేయాలని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీల పథకాలు రద్దు చేసి ఎస్సీలను 20 ఏళ్లు వెనక్కు తీసుకుపోయారని జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారితోనే మాదిగల సమగ్ర అభివృద్ధి ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి కూడా ఉన్నది. 5 ఏళ్ల పాలనలో దళితుల మీద దాడులు జరిగినా ఏనాడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. డాక్టర్ సుధాకర్, నర్సీపట్నం డాక్టర్ సుధాకర్ హత్య కేవలం ప్రభుత్వ హత్యే. డోర్ డెలివరీ చేసిన అనంతబాబు సుబ్రహ్మణ్యాన్ని కేవలం ప్రభుత్వం చేసినటువంటి కుట్ర హత్యే. అటువంటి చంపిన దుర్మార్గుడిని పక్కన పెట్టుకున్న వైఎస్ జగన్ ని దళితులు ఎన్నికల్లో క్షమించకుండానే తగిన గుణపాఠం చెప్పారు. 11 సీట్లు రావడం కూడా ఇంకా ఎక్కువే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఒక ధర్నా పెట్టాడు. ఆంధ్ర రాష్ట్రం అటవీ పాలన కొనసాగుతుంది, దాడులు జరుగుతున్నాయని చెప్పి మేము అడుగుతున్నాం. అసలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు అని మేము తెలియజేస్తా ఉన్నాం.